అందరికీ నమస్కారం. నా పేరు కొర్ర త్రినాథ్, లక్ష్మీపురం సర్పంచ్, అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచింగిపుట్టు మండలం లక్ష్మీపురం పంచాయతీ పరిధిలో ఈరోజు గత ఐదు రోజుల నుంచి భారీగా వర్షాలు పడడంతో ఈ బ్రిడ్జి నిర్మించే ప్రాంతంలో మొత్తం గడ్డపై నుంచి ప్రవహించడంతో రాకపోకలు మొత్తం స్తంభించిపోయింది. దాదాపుగా ఒరిస్సా ఆంధ్ర బోర్డర్ మొత్తం కలిపి యాభై రెండు గ్రామాలు రాకపోకలు స్తంభించిపోయింది. అందుకే ప్రభుత్వం వెంటనే స్పందించి ఏదైతే ఈ బ్రిడ్జిని వెంటనే కంప్లీట్ చేయాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాను. అదే కాదు, ఈ పంచాయతీ పరిధిలో మొత్తంగా పదకొండు పదకొండు గ్రామ పదకొండు పాయింట్లో బ్రిడ్జిలు నిర్మించాల్సిన అవసరం ఉంటుంది. ఏ గ్రామంకి వెళ్ళాలన్నా, ఏ నిత్యావసర తీసుకురావాలన్నా, సంతకి పోవాలన్నా, ఎక్కడ పోవాలన్నా కూడా చాలా ప్రమాదకరంగా ఈ గడ్డలు ప్రవహిస్తున్నాయి. ఇలాంటి సందర్భంలో ప్రభుత్వం వెంటనే గుర్తించి, గత ప్రభుత్వం నెగ్లిజెన్స్ చేసింది, నిర్లక్ష్యం చేసింది. ఈ ప్రభుత్వం అయినా స్పందించి, కొత్త ప్రభుత్వం అయినా స్పందించి తక్షణమే జన్మన్ పిఎం జన్మన్ పథకం ద్వారా ఖచ్చితంగా బ్రిడ్జి నిర్మాణం చేయాలని చెప్పేసి ఈ ప్రాంత ప్రజల్ని సౌకర్యవంతంగా ఉందని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాను.